ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. రండి, నేను చదువుతాను. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనం నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. ప్రియులారా, దేవుని గురించి మనము ఏదైనా చెప్పాలి అంటే నిజంగా ఆయన ఎంతగానో ప్రేమ కలిగిన వాడు. దేవుడు తన ప్రజల పట్ల, తను సృష్టించినటువంటి ప్రజలు, అంతేకాదు తను ప్రేమించి వారి కోసం ప్రాణం పెట్టినటువంటి ప్రజలు. దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి కొరకైతే ప్రాణం పెడుతూ వచ్చాడో ఆ ప్రజలను ఎంతగానో ఆయన ప్రేమించేవాడుగా ఉంటున్నాడు. ఆయన ప్రేమకు మరి మితి లేదు. ప్రియులారా, మరి ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఇశ్రాయేలీల విషయంలో దేవుడు ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో, ఇశ్రాయేలీల విషయంలో ఆయన ఎంత పట్టింపు కలిగి వారిని ఏ విధంగా కనికరించి దయ చూపిస్తూ వచ్చాడో ప్రియులారా, ఇక్కడ మనము ఈ అధ్యాయమంతా మనము ధ్యానం చేస్తే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. చూడండి, దేవుని యొక్క వ్యక్తిత్వాన్ని లేకపోతే దేవుని యొక్క స్వభావాన్ని మనము కొన్ని విషయాలు చూద్దాము. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయంలోని ప్రియులారా పదిహేడు వచనము నేను చదువుతాను. నరపుత్రుడా, ఇశ్రాయేలీయులు తమ దేశములో నివసించి దుష్ప్రవర్తన చేత దుష్క్రియల చేత దానిని అపవిత్రపరిచిరి. వారి ప్రవర్తన బహిష్టైన స్త్రీ యొక్క అపవిత్రత వలె నా దృష్టికి కనబడుచున్నది. కాబట్టి దేశంలో వారు చేసిన నరహత్య విషయమైను, విగ్రహములను పెట్టుకొని వారు దేశమును అపవిత్రపరిచిన దాని విషయమైను నేను నా క్రోధమును వారి మీద కుమ్మరించి వారి ప్రవర్తనను బట్టి వారి క్రియలను బట్టి వారిని శిక్షించి నేను అన్యజనులలోనికి వారిని వెళ్ళగొట్టగా వారు ఆయా దేశములకు చెదిరిపోయిరి. చూసారా ప్రియులారా, దేవుడు నిజముగా పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు. మరి ఆయన సృష్టించినటువంటి ప్రజలు ఆయన మాట వినాలని ఆయన కోరుతూ ఉన్నాడు. దేవుని యొక్క మాటను అనుసరించి నడుచుకోవాలని ఆయన కోరుతూ ఉన్నాడు. అయితే ఇక్కడ ఇస్రాయేలీలు ఏం చేస్తూ వచ్చారంటే, వారు తమ దుష్ప్రవర్తన చేత, దుష్క్రియల చేత దేవుడు అనుగ్రహించినటువంటి దేశమును అపవిత్రపరుస్తూ వచ్చారు. ప్రియులారా, ఏ విధంగా అపవిత్రపరిచారు అంటే నరహత్య చేస్తూ వచ్చారు. విగ్రహములను పెట్టుకొని ఆ విధంగా ఆ విధంగా విగ్రహములను పూజించి మరి వారిని విగ్రహములను సేవించుట ద్వారా దేశమును అపవిత్రపరుస్తూ వచ్చారు. ప్రియులారా, దేవుడు ఇశ్రాయేలీలకి పది ఆజ్ఞలు ఇచ్చాడు. ఈ పది ఆజ్ఞలలో వారు మొదట ఆజ్ఞ ఏంటంటే, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదని చెప్పాడు. కాబట్టి ప్రియులారా, వారు ఆజ్ఞల విషయంలో వారు తప్పిపోయారు. దేవుని స్థానంలో విగ్రహములను పెట్టి వారు విగ్రహాలను పూజిస్తూ వచ్చారు, వాటి మీద నమ్మకముంచుతూ వచ్చారు. ఆ విధంగా ఎంతగానో దేవునికి దుఃఖాన్ని, బాధను కలుగచేస్తూ వచ్చారు. అంతేకాదు ప్రియులారా, మరి వాళ్ళు ఇంకా ఏం చేస్తూ వచ్చారంటే నరహత్య చేస్తూ వచ్చారు. నిర్దోషులైనటువంటి వారి యొక్క ప్రాణాన్ని వారు తీస్తూ వచ్చారు. దేవునికి ఏమాత్రము భయపడకుండా తమ ఇష్టానుసారంగా వారు జీవిస్తూ వచ్చారు. ఎన్నోసార్లు యిర్మీయా గ్రంథంలో చెప్పబడినట్లుగా ఎన్నోసార్లు దేవుడు ఇశ్రాయేలీల ప్రజల యొద్దకు మరి తన యొక్క ప్రవక్తలను, తన యొక్క సేవకులను పెందల కడనే పంపిస్తూ వచ్చాడు. ఎన్నోసార్లు మరి దేవుడు హెచ్చరిస్తూ వచ్చాడు. కానీ వారి ప్రవర్తన మార్చుకోవాలా, వారి జీవితాన్ని మార్చుకోవాలా, వారి యొక్క పాపపు జీవితాన్ని బట్టి దేవుని యొద్ద ఏమాత్రము పశ్చాత్తాపడలేదు. కానీ దానికి బదులుగా ఎంతగానో కఠినమైనటువంటి హృదయం కలిగిన వారై దానిలో వారు సంతోషిస్తూ వచ్చారు. దాని వలన దేవుడు ఎంతగానో కోపపడి ప్రియులారా వారిని ఏం చేస్తూ వచ్చాడో తెలుసా? శిక్షించాడు. వారి క్రియలను బట్టి శిక్షించాడు. ఏంటి ఆ శిక్ష అంటే, వారిని ఇతర అన్యజనులలోనికి వారిని తోలివేస్తూ వచ్చాడు, అన్యజనుల్లోనికి చెదరగొడుతూ వచ్చాడు. చూసారా, ఇశ్రాయేలు యొక్క దేశాన్ని విడిచిపెట్టి వాళ్ళు ఇతర దేశాల్లోనికి చెదిరిపోయారు. ఇతర దేశాల్లోనికి వాళ్ళు చెదిరిపోయారు. అంత భయంకరమైనటువంటి శిక్ష వారు అనుభవిస్తూ వచ్చారు. సరే, ఆయా దేశాలకు చెదిరిపోయినటువంటి ఈ ప్రజలు ఆ దేశాలలో వీళ్ళు ఎలా ఉంటూ వచ్చారంటే అందరి చేత నిందించబడుతూ వచ్చారు, అందరి చేత అపహాస్యం చేస్తూ వచ్చారు. ప్రియులారా చూసారా, ఎన్నో విధాలుగా అవమానం, నింద, మరి ఎన్నో విధాలుగా మరి వాళ్ళు అనుభవిస్తూ వచ్చారు. దానికి కారణం ఏమిటి? వారు చేసినటువంటి పాపం.
దేవునికి విరోధముగా చేసినటువంటి పాపమును బట్టి, వారి యొక్క స్వయంకృత అపరాధమును బట్టి వారు ఎంతగానో శిక్ష అనుభవిస్తూ వచ్చారు. అన్యజనుల్లోనికి, ఇతర దేశాల్లోనికి వారు మరి పారద్రోలబడుతూ వచ్చారు. కాబట్టి ప్రియులారా, అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి దే ఆ ప్రజలను ఆయన చూస్తూ వచ్చినప్పుడు ఏం జరిగిందంటే, అన్యజనులలో ఉన్నటువంటి వారు ఇశ్రాయేలు యొక్క ఇశ్రాయేలు ప్రజలను చూసి, ఇదిగో వీళ్ళు యెహోవా ప్రజలు కదా, వీళ్ళందరూ దేవుని ప్రజలు కదా, చూడు ఎలా వీళ్ళు చెదిరిపోతూ వచ్చారు, ఏ విధంగా వీళ్ళు మరి ఆయా దేశాలకు వాళ్ళు మరి పారద్రోలబడుతూ వచ్చారు అని అనేకులు అన్యజనులైనటువంటి వారు ఇశ్రాయేలీలను బట్టి అపహాస్యము చేస్తూ ఎన్నో విధాలుగా మాట్లాడుతూ వచ్చారు. దానిని బట్టి దేవుని యొక్క నామం అవమానపరచబడుతూ వచ్చింది. దానిని బట్టి దేవుని యొక్క నామం ఎంతగానో హేళన చేయబడుతూ వచ్చింది. కాబట్టి ప్రియులారా, అందుకోసమని దేవుడు మరలా తన ప్రజలను సమకూర్చి ఏ దేశంలోనైతే ఏ దేశంలో నుండి అయితే వెళ్ళగొట్టబడుతూ వచ్చారో మరలా తిరిగి ఆ దేశంలోనికి వారిని తీసుకుని రావాలని తండ్రి అయినటువంటి దేవుడు కోరుతూ వచ్చాడు. ప్రియులారా, ఇక్కడ ఒక నిమిషం మనం ఆగుదాం. మన యాత్రా జీవితంలో, మన క్రైస్తవ జీవితంలో మనం ఎలా జీవిస్తూ ఉన్నాం? దేవునికి ఎన్నో మార్లు మరి ఎన్నో విధాలుగా ఆయనను దుఃఖపరుస్తూ, ఆయనను ఎంతగానో ఎగతాళి చేస్తూ, హేళన చేస్తూ, మన ప్రవర్తన ద్వారా ఆయనను దుఃఖపెడుతూ వచ్చాం. దేవుని యొక్క వాక్యము విషయంలో, ఆయన ఆయనను మరి వెంబడించే విషయంలో, దేవుని మందిరం విషయంలో, ప్రియులారా దేవుని సన్నిధిలో ప్రార్థించే విషయంలో, ప్రేమను కనబరిచే విషయంలో ఈ విధంగా చూస్తే ఎన్నో విధాలుగా మరి తప్పిపోయి దేవునికి దుఃఖాన్ని కలుగ చేస్తూ వచ్చాం. ప్రియులారా, దానిని బట్టి దేవుడు మనకు మరి మనలను సరిచేయటానికి ఎన్నో సమస్యలను అనుమతిస్తూ వచ్చాడు. కుటుంబంలో నెమ్మది లేదు, శరీరంలో నెమ్మది లేదు, ఎన్నో సమస్యలతో మరి వేదనకరమైనటువంటి పరిస్థితులలో గుండా వెళుతూ ఉన్నాం. ప్రియులారా, అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మన విషయంలో మరి అన్యజనులు చూస్తూ మాట్లాడుతూ హేళన చేస్తూ ఉంటే, వీళ్ళు క్రైస్తవులు కదా, వీళ్ళు దేవుని ఎరిగినటువంటి ప్రజలు కదా, మా దేవుడు గొప్పవాడని చెప్తారు కదా, మరి ఎందుకు వీళ్ళు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఎందుకు వీళ్ళు ఎలాంటి మరి పేదరికంలో ఉన్నారు అని అనేకులు మాట్లాడుతూ ఉంటే దేవుని యొక్క నామం అవమానపరచబడుతుంది, దేవుని యొక్క నామం హేళన చేయబడుతుంది. అందుకనే ఆయన ఏమంటున్నాడో తెలుసా? నా నామం అవమానపరచబడకుండా ఉండినట్లుగా ఈ ప్రజలను మరలా నేను తిరిగి సమకూరుస్తా, వారు ఉన్నటువంటి ఈ సమస్యలన్నిటి నుంచి నేను వారిని విడిపిస్తా, వారికి మేలు చేస్తా అని దేవుడు ఆయన అనుకుంటూ ఉన్నాడు. చూసారా ప్రియులారా, ఆ నేపథ్యంలోనే మరి ఆయన అంటున్నాడు ఆయన అంటున్నాడు మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగ చేస్తా. చూసారా ప్రియులారా, మీ మునుపటి కంటే అధికమైన మేలు కలుగ చేస్తా మీకు. ఒకప్పుడు మీరు ఎలాంటి మేలు అనుభవిస్తూ వచ్చారో, నా ద్వారా మీరు ఎటువంటి ఆశీర్వాదాన్ని అనుభవిస్తూ వచ్చారు, ఎలాంటి దీవెన అనుభవిస్తూ వచ్చారో, అంతకంటే ఎక్కువ నేను మీకు అనుగ్రహిస్తా, అంతకంటే ఎక్కువ ఆశీర్వాదం మేలు మీరు అనుభవిస్తారు అని దేవుడు సెలవిస్తూ వచ్చాడు. సరే ప్రియులారా, ఇక్కడ దేవుడు రెండు విధాలుగా మరి ఇశ్రాయేలు ప్రజలను మేలు చేస్తూ వచ్చాడు. చూసారా, ఎందుకంటే ఆయన చెప్పినట్లుగా మునుపటి కంటే అధికమైన మేలు కలుగ చేస్తానన్నాడు కదా, రెండంతల మేలు కలుగ చేస్తూ వచ్చాడండి. చూసారా, చూడండి, నేను ఒక మాట చదువుతాను. ఆయన ఎలాంటి ఎలాంటి మేలు చేస్తూ వచ్చాడో చూడండి. ఇరవై తొమ్మిదో వచనం ఇరవై తొమ్మిదో వచనం ముప్పై ఆరవ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మల్ని రక్షింతును. చూసారా, కాబట్టి ఆయన ఆధ్యాత్మికమైనటువంటి విషయంలో వారు పోగొట్టుకున్న దానిని తిరిగి సమకూర్చాలని ప్రభు కోరుతున్నాడు. చూసారా ప్రియులారా, వారు పరిశుద్ధతను పోగొట్టుకున్నారు, వారు పవిత్రతను పోగొట్టుకున్నారు. మరి ఆ విగ్రహములను పెట్టి వాళ్ళు అపవిత్రులైపోతూ వచ్చారు. అందుకని దేవుడు అంటున్నాడు, మీకు కలిగిన సకలమైన అపవిత్రతను తీసివేస్తా, మీకు కలిగినటువంటి సకలమైనటువంటి మరి అపవిత్రతను, పాపమును నేను తీసివేస్తా అని దేవుడు చెప్తా ఉన్నాడు. ప్రియులారా, మరి నీ నా జీవితంలో కూడా నీవు నేను కలిగి ఉన్నటువంటి పాపం, నీవు నేను కలిగినటువంటి అపవిత్రత, మన తో మన పాపమును బట్టి, మన దోషములను బట్టి మనం అపవిత్రపరచబడుతూ వచ్చాం. మన హృదయం కూడా అపవిత్రమైపోయింది. అపవిత్రమైనటువంటివి ఎన్నో మన హృదయంలోనికి వచ్చి మరి మనం ఎంతగానో దేవుని ఎదుట అపవిత్రపరచబడుతూ వచ్చాం. అందుకనే ఎలా చేస్తూ వచ్చాడో ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనం చదివితే, నూతన హృదయం మీకు ఇస్తాను, నూతన స్వభావం మీకు కలుగ చేస్తాను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇస్తాను, నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించువారిగా, నా విధులను గైకొని వారిగా మిమ్మల్ని చేస్తాను. చూసారా ప్రియులారా, ఎలాంటి ఆధ్యాత్మికంగా దేవుడు వారికి ఎలాంటి మేలు చేస్తున్నాడో చూడండి. వారికి ఉన్నటువంటి అపవిత్రత అంతటిని తీసివేస్తూ ఉన్నాడు, నూతన హృదయము ఇస్తూ ఉన్నాడు. పాడైపోయినటువంటి హృదయం, పాపభరితమైనటువంటి, పాప భూయిష్టమైనటువంటి హృదయాన్ని తీసివేసి నూతన హృదయం ఇవ్వాలని కోరుతున్నాడు. అందుకని మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగ చేస్తా. దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు. కాబట్టి ఆ మాట మీద ఆయన నిలబడ్డాడు. కాబట్టి ఆయన ఆధ్యాత్మికమైన విషయంలో మేలు చేస్తూ ఉన్నాడు. అనగా పాప సంబంధమైనటువంటి హృదయాన్ని తీసివేసి నూతన హృదయం ఇవ్వాలని కోరుతున్నాడు. నూతన స్వభావం కలుగు చేయాలని కోరుతున్నాడు. అంతేకాదు, రాతి గుండె, కఠినమైనటువంటి హృదయం, ఎన్నిసార్లు చెప్పినా లోబడినటువంటి హృదయం, విధేయత చూపించినటువంటి హృదయం, ప్రియులారా, ఇటువంటి హృదయాన్ని తీసివేసి ఆయన రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెగా చేస్తాను, దేవునికి లోబడేవానిగా చేస్తా, దేవుని యొక్క వాక్యానికి లోబడేటట్లుగా చేస్తా, మరి దేవుని యొక్క దాసులకు సేవకులకు లోబడే మనసునిస్తా అని చెప్పి మీకు విధేయతను కలుగ చేస్తా, రాతి గుండెను తీసివేస్తా అని చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, చూశారా దేవుడు ఎంత మేలు చేస్తూ ఉన్నాడో ఇశ్రాయేలీల విషయంలో. అంతేకాదు, ముప్పై ఏడవ వచనంలో నేను ఇంకో మాట చదువుతాను. ప్రభువుకు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలీలకు నేను ఇలాగు చేయి విషయంలో వారిని నా యొద్ద విచారణ చేయనిస్తా. అంటే దేవుడు మరలా మాట్లాడుతున్నాడు. ఒకప్పుడు వారు చేసినటువంటి పాపాన్ని బట్టి దేవుని యొద్ద విచారణ చేస్తుంటే మౌనముగా ఉన్నాడు. వారి పాపాన్ని బట్టి మౌనముగా ఉన్నాడు, వారి దోషాన్ని బట్టి మౌనముగా ఉన్నాడు. అయితే ఇప్పుడు ఏమంటున్నాడు? మీకు రెండంతలు మేలు చేస్తానంటే దేవుడు మాట్లాడుతూ ఉంటే, మనము ప్రార్థన చేస్తూ ఉంటే, ఆయన యొద్ద విచారణ చేస్తూ ఉంటే మరలా ఆయన మనతో మాట్లాడేవాడుగా, తన చిత్తాన్ని బయలుపరిచేవాడుగా, తన యొక్క ఆలోచనను తెలియజేసేవాడుగా, మా మరి ఆయన యొక్క నడిపింపును మనకు అనుగ్రహించేవాడుగా చేయాలని ఆయన కోరుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఆధ్యాత్మికమైన విషయంలో ఆయన మేలు చేయాలని కోరుతున్నాడు. అంతేకాదు అంతేకాదు ప్రియులారా, మరి రెండవదిగా రెండవదిగా ఆయన ఏం చేయాలనుకుంటున్నాడు? రెండవ మేలు, రెండ మరి మునుపటి కంటే అధికమైన మేలు కలుగు చేస్తానన్నాడు కదా. ఒకటేమో ఒకటేమో మరి ఆధ్యాత్మికంగా మేలు చేస్తానన్నాడు. రెండవది రెండవది ఇరవై తొమ్మిదవ వచనం రెండవ భాగం, మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరతును. తర్వాత చెట్ల ఫలాలు భూపంట నేను విస్తరింపజేస్తా అని చెప్పాడు. రెండవదిగా భౌతికమైనటువంటి ఆశీర్వాదం, భౌతికమైనటువంటి మేలు, కరువు రానియకుండా సమృద్ధి అయినటువంటి పంటనిస్తా, సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని ఇస్తా, సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని మీకు ఇస్తా అని చెప్తున్నాడు. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో మనము కూడా కోల్పోయినటువంటిది ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నావా? అనారోగ్యం ఉండి దాని కొరకు దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నావా? వివాహం కొరకు ఎదురు చూస్తూ ఉన్నావా? లేకపోతే మా పిల్లలు మారు మనసు పొందలేదని దాని విషయమై ఎదురు చూస్తున్నావా? దేవుడు మేలు చేయాలని కోరుతున్నాడు. ఆయన ఆధ్యాత్మికమైన మేలు మాత్రమే కాదు, భౌతికమైనటువంటి మేలు కూడా.
కరువు రానియకుండా సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని ఇవ్వాలని ఆయన కోరుతూ ఉన్నాడు. అంతేకాదు ప్రియులారా, మూడవ మేలు ఏమిటో తెలుసా? ముప్పై ఆరో వచనం ముప్పై ఆరో వచనం అప్పుడు యెహోవానైన నేను, ముప్పై మూడో వచనం చివరి మాట, మీ పట్టణంలో మిమ్మల్ని నివసింపజేయునాడు పాడైపోయిన స్థలములను మరలా కట్టబడును. పాడైపోయిన స్థలాలను నేను మరలా కడతా. మూడవదిగా దేవుడు చేసేటువంటి మేలేమిటంటే మునుపటి కంటే అధికమైన మేలు కలుగు చేస్తానన్నాడు కదా. ఆయన ఇచ్చేటువంటి మూడవ మేలు ఏమిటంటే ప్రియులారా, పడిపోయినటువంటి అన్నిటినీ మరలా తిరిగి కట్టాలని కోరుతున్నాడు. పాడైపోయినటువంటి స్థలాలు, పాడైపోయినటువంటి గృహాలు అన్నిటినీ తిరిగి కట్టాలని కోరుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మూడవది పాడైపోయినటువంటి స్థలాలు. ఇప్పుడు దానిని బట్టి ఆయనకు ఎలాంటి పేరు కావాలని కోరుతున్నాడో అది కూడా తెలియచేస్తూ ఉన్నాడు. ముప్పై ఆరు వచనం, అప్పుడు యెహోవానైన నేను పాడైపోయిన స్థలములను కట్టువాడననియు, పాడైపోయిన స్థలములలో నేను చెట్లను నాటువాడననియు నాకు పేరు పెట్టుదురు. చూసారా ప్రియులారా, అలాంటి వాడను నేను. నా స్వభావం ఏమిటంటే పాడైపోయిన స్థలాలను కడతాను, నేను పాడైపోయిన స్థలాలలో చెట్లను నాటుతాను అని మీరు అందరూ చెప్పుకోవాలి నా గురించి అని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి ప్రియులారా, ప్రియమైన సహోదరుడా సహోదరి, నీ జీవితంలో కూడా ఎలాంటి స్థితిలో ఉన్నావు? ఆధ్యాత్మికంగా నష్టపోయిన స్థితిలో ఉన్నావా? మరి సమాధానం సంతోషాన్ని పోగొట్టుకొని ఎంతో బాధతో ఉన్నావా? అపవిత్రపరచబడిన పరిస్థితులు నీలో ఉన్నాయా? అంతేకాదు, భౌతికంగా కూడా ఉద్యోగం లేక, వివాహము కాక, అనేకుల అనేకుల చేత మరి ఎగతాళి చేయబడుతూ హేళన చేయబడుతున్నటువంటి పరిస్థితిలో ఉన్నావా? దేవుడు మునుపటి కంటే అధికమైన మేలు కలుగు చేస్తానని ఆయన మాటిస్తున్నాడు. కాబట్టి ఆ వాగ్దానము నీ పక్షముగా, మన పక్షముగా, అందరి పక్షముగా దేవుడు నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. మునుపటి కంటే అధికమైన మేలు కలుగు చేస్తానన్నారు. కాబట్టి ప్రభువా, మా జీ ఆనాడు ఇశ్రాయేలీయుల విషయంలో మునుపటి కంటే అధికమైన మేలు కలుగు చేశారు. మా జీవితంలో మేము కూడా ఎంతో నష్టపోయాం నాయన. ఆధ్యాత్మికంగా మీ మాట వెనుక మీకు విరోధంగా నడుచుకుంటూ ఎంతో నాయన మేము నష్టపోయాం. మమ్మలను తిరిగి నాయన క్షమించి మమ్మల్ని తిరిగి సమకూర్చండి. మా జీవితాలను సరిచేయండి, మా ప్రవర్తనను సరిచేయండి ప్రభా. మరలా తిరిగి ఆశీర్వాదంలోనికి నడిపించండి. అన్యజనుల మధ్య మీ నామం మహిమపరచబడినట్లుగా మా జీవితాలను సరిచేయండి ప్రభా. మీ ఆశీర్వాదం దీవెన కోరుకుంటున్నాం. అలాగే ప్రభా, ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వాళ్ళందరినీ నాయన మీరే ఆశీర్వదించండి, దీవించండి. వారి అక్కర కొలది, అవసరత కొలది వారికి మేలు చేయండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దినమంతటి కొరకు సిద్ధపరచమని యేసు ప్రభు నామం పేరిట, ఘనమైన నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.